అవని అయితే గేటు ముందు అలా కూర్చుంటూ ఉంటుంది. అలా కూర్చునేసరికి అక్కడ ఎండ ఎక్కేసరికి తన కొంగుతో అయితే ఎండ తుడుచుకుంటూ చెమటలు అయితే తుడుచుకుంటూ ఉంటుంది. అదే టైంలో అక్కడికి శ్రీకర్ అయితే అక్కడే ఉన్న అవనిని చూసి షాక్ అవుతూ ఉంటాడు. వదిన అని అయితే పిలుస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ని చూసి అవని అయితే శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ అని అనేసరికి ఎక్కడికి వెళ్ళిపోయావు వదిన, అసలు ఏమైంది? అమ్మ అలా చెప్పేస్తే అన్నయ్య నమ్మడం ఏంటి, అందరూ నమ్మడం ఏంటి, అసలు ఏం జరిగింది వదిన, అసలు ఏంటి ఇదంతా అని చెప్పి శ్రీకర్ అయితే అవనిని అడుగుతూ ఉంటాడు. ఇదంతా కోరి చేసిందే వదిన శ్రీకర్, ఇదంతా జరిగింది కాదు, ఆ అత్తయ్యకి అలా చేసి జ తెలిసేలా చేసింది పల్లవి అనేది అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు వదిన, చేయడం ఏంటి, ఎవరు ఇదంతా చేశారు అంటే ఇదంతా చేసింది ఆ పల్లవియే అని చెప్పి చాలా గట్టిగా అంటూ ఉంటుంది అవని. అలా అనేసరికి శ్రీకర్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇదంతా ఆ పల్లవి చేసిందా అని అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. నేను లాయర్ దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకోవడం, నువ్వు నిన్ను ఎలా అయినా ఇంట్లో నుంచి బయటికి గెంటేలా నేను చేస్తానని పల్లవి నాకు వార్నింగ్ ఇవ్వడం అంతా చూస్తుంటే ఇదంతా పల్లవియే చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అవని. అలా అనేసరికి శ్రీకర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అయితే పదండి వదిన, ఇప్పుడే నేను తన్ని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకర్. అలా అనేసరికి అలా కాదు శ్రీకర్ అని చెప్పి తను ఏం చేయాలో చెప్తూ ఉంటుంది. ఇక నుంచైనా తన్ని ఇలా చెయ్యని శ్రీకర్కి అయితే ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇదంతా చేస్తే పల్లవి అడ్డంగా ఇరుక్కుంటుంది. పల్లవి ఇప్పుడు నువ్వు తన మీద ఫోకస్ పెట్టావని ఇది దీనిలో ఉండదు కాబట్టి నువ్వు నెమ్మదిగా పల్లవిని ఇరిగించేస్తే అప్పుడు తన బండారం బయటపడుతుంది. ఇంత జరిగాక తన గురించి చెప్పకపోవడం నేను చేసిన తప్పు అని చెప్పేసి అంటూ నిజం చెప్తూ ఉంటుంది అవని. ఇక శ్రీకర్ అయితే షాక్ అయి అవని చెప్పింది అయితే చేస్తూ ఉంటాడు.